వాట్ ఇస్ దిస్ పలమనేర్ పలమనేర్ పల్మనేర్ అంటే నాకే భయం వేస్తుంది రాయలసీమ అంటే సీమ గడ్డ అని ఫ్యాక్షన్ చూపిస్తుంటారు సినిమాల్లో అసలు హీరో అయితే మట్టి తీసుకొని కళ్ళ కద్దుకోవడం ఇలాంటివని చూస్తే చాలా భయం వేసేది అంటే రాయలసీమ అంటే ఇంత భయంకరంగా ఉంటుందా ఫ్యాక్షన్ అని కానీ ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ కూడా పట్టిన జెండా దించకుండా తెలుగుదేశం అండగా ఉండి ఎక్కడైనా ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే ఉంటుంది మాజీ ఎంపీ ఉంటాడు కానీ కార్యకర్తలకి మాజీ అనే మాట ఇలాంటి కార్యకర్తలు ఉండబట్టే ఈ రోజు మరి నలభై మూడు సంవత్సరాలు మరి కంప్లీట్ చేసుకొని తెలుగుదేశం మనకి కడప గడ్డ ఈ కడప గడ్డల్లో గడపలన్నీ పసుపు మయం చేసినందుకు మీ అందరికి మరొక్కసారి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గత ప్రభుత్వంలో అంటే వైసీపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఆ ప్రభుత్వంలో మరి ఎలాంటి అరాచకాలు ఘోరాలు ఇవన్నీ కూడా చూసి నాలాంటి చదువుకున్న వాళ్ళు మీ అందరికీ తెలుసు నేను ఒక డాక్టర్ని గైనకాలజిస్ట్ అండ్ ఐవిఎఫ్ స్పెషలిస్ట్ నేను అమెరికాలో ఎండి చేశాను మరి చాలా రెండు వేల పైన టెస్ట్ బేబీ చేసినందుకు గాను నాకు వైద్య రత్న వైద్య విద్వాన్ వైద్య శిరోమణి అంబేద్కర్ ఎక్సలెన్సీ అవార్డ్స్ వచ్చినాయి మరి చాలా టీవీ షోస్ మూడు వేల పైన నేను హెల్త్ షోస్ చేశాను మరి నన్ను తీసుకొచ్చి రాజధాని అమరావతిలో ఇక్కడే ఉంటుంది అమరావతి అని చెప్తే మరి నేను రావటం ప్రతి వాళ్ళకు కూడా అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి ఓట్లేయించుకోవడం జరిగింది కానీ గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ లోనే మూడు రాజధానులు అనుకుంటూ రాగం తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంకా ఏమన్నా మంచి పనులు చేస్తాడా ఇది కాకపోతే అంటే కౌలు వేయరు అక్కడ వాళ్ళకి ఒక లైట్ వెలగదు మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మద్యం అంటేనేమో మద్యం కుంభకోణాలు మరి మీ అందరికి తెలుసు ముప్పై లక్షల మంది ఆ కల్తీ మద్యం తాగి అందరు కూడా హాస్పిటల్ పాల్ ముప్పై వేల మంది చనిపోవటం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం మరి మీ అందరు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లు అంటే పేదవాడికి కడుపు నింపడానికి ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లు మరి స్టార్ట్ చేస్తే అవన్నీ మూసేశారు మరి గెలిచిన దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు ఎక్కడ మీరు ఎప్పుడైనా వచ్చారా అమరావతి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు చూసారా పక్కన ప్రజా ప్రజావేదికను కొట్టేశారు ఇవన్నీ చూసింటే అది ఆల్మోస్ట్ పది కోట్ల పైన ఉంటుంది నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను ఎందుకంటే నాకు అక్కడ కొంతమంది ఒక నేను కూడా ఒక కేసు పెట్టడం జరిగింది అక్కడ తెలుగుదేశం వాళ్ళు మీరు ఎందుకంటే నన్ను తిట్టారు వాళ్ళు ఒక భయంకరమైన వర్డ్ యూజ్ చేసి అప్పట్లో నేను వైసీపీ కనుక నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉమెన్స్ కమిషన్ రేఖా గుప్తా గారితో మాట్లాడుతుంటే ఆమె నాకు చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా విజనరీ కదా మరి ఆయన కట్టిన ప్రజావేదిక తొమ్మిది కోట్ల పైన ఉంటే కూలు కొట్టడం ఎందుకు అది వాడుకోవచ్చు కదా వేరే పనులకి అని ఆమె క్వశ్చన్ వేస్తే నేను అనుకున్నాను అప్పుడు అప్పుడే అనుకున్నాను గెలిచినప్పుడే అంటే ఒక విజనరీ లీడర్ మనందరికీ ఆయన యొక్క థింకింగ్ అసలు అర్థం కాదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దాంతా హైటెక్ హైటెక్ సిటీ అంటే ఎక్కడో హైదరాబాద్ లో మెట్ట ప్రదేశంలో అక్కడ నీళ్ళు లేని ప్రదేశంలో ఏమి పరిశ్రమలు రావు అలాంటి చోట ఐటీ తీసుకొచ్చి ఒక హైటెక్ సిటీని ఆయన నిర్మించి రెండు వేల కోట్లతో అది నిర్మిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తుంది ఆయన ఎప్పుడో చెప్పాడు పంతొమ్మిది తొంభై లో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎవరైనా విన్నారా మీకు ఒక సంవత్సరం తర్వాత ఏమని చెప్తే ఆ సంవత్సరానికి రాజెవరో రెడ్డి ఎవరో ఏమో అని అలా అనుకునే మెంటాలిటీ మంది కానీ ఆయన విజనరీ ముందు చూపు అంటే భావితరాలకి మనం ఏమంది ఇచ్చాలి మనం బాగుండాలి మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలి అంటే అది స్వార్థం అలా కాకుండా నాతో పాటు చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి అందరూ బాగుండాలి రాష్ట్రం బాగుండాలి అంటే అది ఆయన విజనరీ మరి ఈరోజు మనకి నవ్యాంధ్రకి ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తే మీరు వింటున్నారా నమ్ముతారా నమ్ముతారు ఎందుకంటే మనం ఆల్రెడీ ఒకటి చూసాం హైటెక్ సిటీని కనుక ఈరోజు అంత విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఇండస్ట్రీ ఆయన ఎమ్మెల్యే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫార్టీ త్రీ ఇయర్స్ ఆయన ఒక అమరావతి ఏంటి హైటెక్ సిటీ ఏంటి ఎన్ని కార్యక్రమాలు అంటే ఒక ఐటీ లో మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే అన్న స్వర్గ తారకరత్న నందమూరి రత్న ఎన్టీఆర్ గారు మరి ఈ పార్టీని స్థాపిస్తే ఒక బీజం నాటారు ఎందుకంటే తెలుగు వారి ఆత్మ గౌరవానికి ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి కూడా మన గౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెడుతున్నారు కాకుండా మన ఆత్మ గౌరవంతో మనమే మనం పాలించుకోవాలి ఎవరో దయాదాక్షిణ మనకొద్దు అని ఆయన ఆ రోజు మరి తెలుగుదేశం పార్టీని పెట్టి మన ఆత్మగౌరవాన్ని కాపాడితే అప్పుడే అన్నారు మన ఇంటికి శోభనిచ్చేది ఏంటి పసుపు మరి మన రాష్ట్రానికి శోభనిచ్చేది తెలుగుదేశం పసుపు జెండా అదే మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు జాతి గౌరవానికి అది ఒక ప్రతీక ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వేసిన బీజాన్ని ముందుకు తీసుకెళ్లి తెలుగు మంచితనాన్ని తెలుగువారి యొక్క పట్టుని అంటే నాలెడ్జ్ ఏ విధంగా ప్రపంచానికే పరిమితం అంటే తెలియజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరి లోకేష్ గారిని మీరు చూస్తే ఆయన ఒక ఇనుప ముక్కలాగా సాన పెట్టిన ఇనుప ముక్క ఏ విధంగా మంట నుంచి భగ్భగ్మంటూ వస్తుందో ఆ కడ్డం ఆయన తయారై ఆంధ్ర రాష్ట్రం అనే సునామీలో ఆయన యొక్క సైకిల్ యొక్క తాటికి తట్టుకోలేక నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు ఎన్డీఏ కూటమి అంటే ఏ విధంగా ఆయన ప్రజాయాత్ర చేశాడు యువగళంతో మరి అందరూ కూడా తన గళాన్ని అంటే మన ఆ రోజు ఇప్పుడు చెప్తున్నారు కుప్పం దాటిన తర్వాత ప్రజలు కూడా సరిగా లేరు అందరు భయపడుతున్న టైంలో మీ పలమనేడు కాన్స్టిట్యు నుంచి ఎమ్మెల్యే రాడు మోరల్ సపోర్ట్ ఇచ్చి ప్రజలను సమీకరించి మీరందరూ లోకేష్ బాబుకి అండగా నిలిచి మరి మైకులు ఇలా మాట్లాడటానికి మైక్లు గాని ఎలాంటి లేకపోతే స్టూల్ ఎక్కి మాట్లాడించాము అని చెప్తున్నారు అంటే అది కదా గొప్పతనం యు ఆర్ సో స్ట్రాంగ్ ఐ రియలీ లైక్ యూ పీపుల్ ఇంత గట్టిగా మరి ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ సైకోన్ ఎదుర్కొన్నారంటే ఆ పిల్ల సైకుల్ని సైకోల్ని ఎదుర్కొని నేను ఎలా వచ్చానో నా లాగా మీరు కూడా ఉన్నారు కనుక నాకు అందుకే ఈరోజు నేను ఏంటంటే చాలా ఉన్నాయి చెప్పడానికి కానీ మనకి ఈ రోజు మహానాడు గురించి మరి మీ జన సమీకరణ సమీకరణ అవసరం లేదనిపిస్తుంది నాకు ఇక్కడ లీడే వెళ్తారు ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నారు అందరూ కడపలో రూమ్స్ బుక్ చేసుకున్నాము అందరం వి ఆర్ ఆల్ రెడీ అని ఉందనిపిస్తుంది అంటే అసలుకి మనిషి ఒక సైకాలజీ ఒక సైకోలాగా ప్రతి వాడని కూడా హింసించడం ప్రతి దాంట్లో కూడా ఇసుకలైతేనేంటి మద్యం అయితే ఏంటి పంచభూతాలను దోచుకొని దోచుకో ఎప్పుడు కూడా వాళ్ళు ఒక పేరు చెప్తే మీలాంటి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సపోజ్ సో పర్సన్ సమ్ మీ పేరు రాము రామ్ చందర్ రామ్ చందర్ అని ఆయన చెప్తే ఏంటన్నా రామ్ చందర్ ఏంటన్నా అంటే ఆయన మైండ్ ఇక్కడ ఉండదు ఆ మనిషి ఎంత కలెక్ట్ చేసుకుంటారు ఎన్ని సూట్ కేసులు వస్తాయి లేకపోతే ఇంకొక కుంభకోణం ఇంకో స్కామ్ లో ఇంకేమొస్తుంది ఇవన్నీ ఆత్మనే ఉంటాడు తప్పితే మనం చెప్పే మాట కూడా ఇంక అర్థం కాదు నేను ఒకసారి ల్యాప్టాప్ లో మొత్తం తాడికున్న కాల్స్ అన్ని రాసుకొని మొత్తం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ తీసుకెళ్లి ఇవి కావాలి మాకు ఈ డ్యామ్ కావాలి అంటే ధనుంజయ రెడ్డి అన్న కొంచెం చూడన్నా అంటున్నాడు అంటే అసలు సీఎం ఎవరు అంటే అందుకే మనం చెప్పే ఒక ఎమ్మెల్యే చెప్పే మాట ఆయనకి అర్థం కాదు వినిపించదు నాలెడ్జ్ లేదు సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎవరికి కూడా ఆయన న్యాయం చేయడానికి రాలేదు ఆ వైసీపీ గుండాలు ఫోర్ ట్వంటీ బ్యాచ్ బాగుపడటానికే ఆయన సీఎం అయ్యాడు ఆ నలుగురు మనుషులు ఆయన చుట్టూ కోటరీ ఉన్నారే వాళ్లే వాళ్ళు కనీసం సర్పంచ్ ఒక వార్డ్ మెంబర్ కూడా గెలవలేరు వాళ్లే డిక్టేట్ చేస్తారు మరి ఇలాంటి అరాచకం ఇలాంటి ఒక ధృత పాలన టైప్ లో ఎలా అయిందో మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాలు నరక యాతన ప్రజలందరూ కూడా ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి ఇప్పుడు కొత్తగా వాళ్ళు అంటారు ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటూ అంటే ఆల్వేస్ టిట్ ఫర్ యాక్ట్ ఉంటుంది కదా సో వాళ్ళు చేసిన అన్యాయాలు అఘాత్యాలు ఈరోజు బయటకు తీస్తుంటే ఈరోజు వీళ్ళేంటో తెలుగుదేశం వాళ్ళు ఏం కేసులు పెడతారో అక్రమ కేసులు అసలు వాళ్ళకి ఏం తెలియనట్లు అంటే ఆమ్లేషియా అంటారు ఐ మీన్ మెడికల్ టర్మ్ అంటే ఒక లాగా వాళ్ళు చేసిన మర్చిపోయి కొత్తగా కేసులు అంట జైలు అంట అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా అసలు వీళ్ళైనా మొన్నటి వరకు పాలించింది వీళ్ళు అందరిని వేసుకుంటుంది కొట్టిందని సో వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయో మీ అందరు గమనించారు సో గొప్ప మ్యాండేట్ ఇచ్చారు ఈ రోజు సుపారి పాలనతో మన ప్రభుత్వం ఎన్డీఏ కూట ముందుకెళ్తుంది ఆల్మోస్ట్ వంద సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ఇవ్వటం జరిగింది సూపర్ సిక్స్ ఆ పథకాలు కూడా పెన్షన్ అయితేనే తర్వాత తల్లికి వందనం పడబోతుంది బస్సులు కొన్నారు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చాము సో ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అంటున్నారు వన్ ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్పితే ఆయన చేసిందేమీ లేదు కనుక ఈరోజు ఆగి మరి నాలుగు వేలు ఇచ్చి మరి మూడు వేలు బకాయిలు కూడా మొత్తం కలిపి ఏడు వేలు ఇచ్చామా లేదా ఆ రోజు నేను మంగళగిరిలో ఉన్నాను లోకేష్ గారి దగ్గర అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఒక వైపు ఉంటుంది మనం కొంతమంది మనుషుల పక్కన కూర్చున్నప్పుడు వీళ్ళు నెగిటివ్ ఆర్ పాజిటివ్ మనకి ఎలాంటి వైపు వస్తుంది కొంతమంది చూస్తుంటే మనకి అసలు మాట్లాడబోద్ది కాదు కొంతమంది చూస్తుంటే వీళ్ళు ఏం చెయ్యరు సమ్ పీపుల్ దే ఆర్ ఆల్ వెరీ డిప్రెస్డ్ ఏం మాట్లాడినా ఇది కాదనేస్తుంది ఆ కాదే వైసీపీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అయితే జగన్ ఒక ప్రిజనరీ అవునా చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్షన్ చేస్తే ఈయన డిస్ట్రక్షన్ సో అన్ని మీ పిల్లలకి ఆపోజిట్ వర్డ్స్ మీరు నేర్పించుకోవచ్చు ఇక్కడ చిన్నప్పుడు మనం చదవక్కలేదు అర్థాలు అవన్నీ పర్యాయ పదాలు ఉంటాయి కదా సో ఒక పర్సన్ని మనం నమ్మాలి అంటే ఆయన చేసిన ఏంటి విధి విధానాలు ఎలా ఉన్నాయి ఆయన చేసిందేంటి మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన ఆరోగ్యశ్రీ ఆయన చేసిన పథకాలు మళ్ళా మీకు తీసుకొస్తాను అని ఆయన చేసిన పాదయాత్రలో మరి ఎవరైనా అడ్డుకున్నారా ఆ రోజు నేను కూడా నచ్చిన మరి అడ్డుకోకుండా అలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మరి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అడ్డుకుంటే పాదయాత్ర జరిగేదే కాదు కానీ ఈ రోజు లోకేష్ గారి పాదయాత్రను అడ్డుకున్నారా అంటే ప్రతిదీ మీరు చూస్తే కంపేర్ కాంట్రాస్ట్ సో ఒక పర్సన్ ఎలాంటి వాడు అనేది మీకు తెలుస్తుంది సరే మద్యం మీ అందరికీ తెలుసు ఎలాంటి మద్యం ఇచ్చారు మేము అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు మధ్యం అనే దుకాణాల్లో ఎవరుండ తెలుసా ఆల్ ఎంటెక్ బీటెక్ ఇంజనీర్ స్టూడెంట్ ఇదేంటి ఇక్కడ సూపర్వైజర్స్ వీటికి ఇలాంటి వాళ్ళు అంటే ఆయన ఇచ్చిన ఉద్యోగాలుందా మెగా టిఎస్సి మెగా టిఎస్సీ అని చెప్పాడు మెగా టిఎస్సి ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేలేనా నేను వస్తే ఇరవై లక్షలు ఇస్తానని చెప్పాడు ఇచ్చేయా ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పాడో లేదా మెగా డిఎస్సి ఇస్తా అన్నట్టు లేదా కానీ జనవరి వచ్చినప్పుడు ఆయన ఏ క్యాలెండర్ వదిలాడు సాక్షి క్యాలెండర్ వదిలాడు ఎక్కడ కూడా అక్కడ ఉద్యోగం రాలేదు అదే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన ఐ మీన్ టెన్ ఇయర్లో ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి మొన్న టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అండ్ యూ హ్యావ్ లాట్ ఆఫ్ సిక్స్టీ ఫార్టీ సిక్స్ లాక్స్ పైన టీచర్స్ ఉద్యోగాలు వచ్చినాయి ఆయన సపోజ్ ఇక్కడ ఎంతమంది ఎస్సీస్ ఉన్నారో నాకు తెలీదు ఈ ఎస్సీ ఎస్టీ పథకాలన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు తుంగలో తొక్కేసి ఎస్సీ సప్లై నిధులు అవన్నీ కూడా ఏం చేశాడు డైవర్ట్ సంక్షేమ సంక్షేమ వాట్ ఈస్ రోడ్స్ అవన్నీ మొత్తం కలిపి పెద్దవైతే పదిహేను వాటన్నిటికి నలభై తొమ్మిది వేల కోట్లు శాంక్షన్ చేసి అమరావతి కూడా రేపు మీరు ఒక టూ ఇయర్స్ లో వస్తే ఇన్నర్ రింగ్ రోడ్తో మీరు చాలా తొందరగా విజయవాడ నుంచి డైరెక్ట్ గా పదిహేను నిమిషాల్లో కూడా రాగలరు సో ఇంత మంచి పథకాలు ఇంత మంచి డెవలప్మెంట్ అభివృద్ధి సంక్షేమ బ్రెండు కళ్ళగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా పాలిస్తున్నారు కనుక ఈ రోజు మరి మన ఎస్సీ సోదరులు కూడా చెప్తున్నాను మనకి మూడు వందల నలభై ఒక్క కోట్లు వచ్చినాయి సో అవి కూడా తొందరలో మనకి ఆటోస్ అయితే ఏంటి తర్వాత కార్ ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఎస్సీస్ కి లోన్స్ కూడా ఇవ్వలేదు ఎప్పుడు కూడా డ్రైవర్ ని డ్రైవర్ గానే చుట్టం తప్పితే ఆయన చేసింది ఏంటంటే ఎస్సీలకి దళితులకి నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీస్ అనుకుంటూ దళితులకి నేను మేనమావనని చెప్తాడు కానీ దళితులను ఎవరైతే కుళ్ళగొడుస్తారో ఎవరైతే దమనకాండ చేస్తారో ఆ దళితులు మాత్రం ఈయన అండగా ఉంటాడు అదే నందిగాం సురేష్ అనే వ్యక్తి మాజీ ఎంపీ ఉత్తం ఇసుకలు తోలుకునే ఉన్నాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన జైల్లో ఉంటే పరామర్శిస్తాడు అంటే ఒక జైలు పక్షి జైలు పక్షిస్తున్నాడు సో ఈ రోజు ఎస్సీ కదాసిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు ఆపేశారో అవన్నీ కూడా మనము రివైవ్ చేస్తున్నాం మరి గొప్పగా మనకి ఎన్ఎస్ ఇన్నోవా కార్లు జేసీపీ చాలా పథకాలు కూడా రాబోతున్నాయి మరి ఉపాధి హామీ పథకాలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మళ్ళా వస్తాయి ఎవరైతే దళితులకు పన్నెండు వేల ఎకరాలు ఎస్ఐ దోచుకున్నారో అవన్నీ మళ్ళీ మీకు తిరిగి ఇప్పిస్తాం అంతేకాకుండా పేదలు అందరు కూడా చాలా మంది ఎస్ఎస్ కూడా ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని కోరుకుంటారు వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్స్ దగ్గర నుంచి విదేశీ విద్యా కార్యక్రమాలు చాలా కూడా తీసుకొస్తున్నాం కనుక ఇన్ని పథకాలతో మనము ఈరోజు ముందుంటూ ఎస్ ఎవరైతే వాళ్ళని కుళ్ళగొడిచారో సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి మీ అందరికి తెలుసా మీకు సపోజ్ సిటీలో ఇక్కడ జొమాటో ఉందా స్విగ్గీ ఉందా జొమాటో జొమాటో రీలా ఇందులో మనం ఏమి ఆర్డర్ చేస్తాం మనకి కావాల్సిన దోశ ఇడ్లీ షాంబోస్ ఏది కావాల్సిన ఆర్డర్ చేస్తాం కానీ వైసీపీలో ఏమి డెలివరీ చేస్తారో తెలుసా డెలివరీ చేస్తారు డోర్ డెలివరీ కనుక ఆ డెడ్ బాడీస్ డెలివరీ చేసిన అనంత పక్కనే కూర్చొని సన్మానాలు చేయించుకుంటాడు మరియు మీ అందరికీ తెలుసు ఎలా చనిపోయాడో చూసారు డాక్టర్ అనితారెడ్డి గారు నాలాగా ప్రశ్నించినామని ఏ విధంగా నన్ను చేయాలని కూడా ట్రై చేశారు కానీ వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు ఎందుకంటే శ్రీదేవి అంటే ఫైర్ బ్రాడ్ ఇట్స్ కనుక మనం ఎదిరిస్తాం తప్పితే న్యాయంగా అందరికి అందాల్సిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనే కోరికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు కనుక దానికి మనలాంటి వాళ్ళందరూ కూడా మీలాగా ఎలా మద్దతు ఇస్తున్నారు శ్రీదేవి ఎమ్మెల్యేగా వన్ ఇయర్ ముందే నేను వైసీపీ నుంచి టీడీపీకి వచ్చి ఎమ్మెల్సీ అనుమానిచ్చాను అంటే ఒక్కసారి తెలుగుదేశంలో ఉన్న భయం వాళ్ళందరికీ పోయి వాళ్ళందరూ ఒక్కసారి నూతన ఉత్సాహంతో ముందుకొచ్చారు అంటే సొంత పార్టీ ఎదురు తిరుగుతుంటే మరి మనం ఎందుకు ధైర్యంగా ముందుకు వెళ్ళకూడదని ఆ రోజు నుంచే ఒక తెలుగుదేశంలో ప్రవంచం కూడా స్టార్ట్ అయింది కానీ ఆ ప్రవంచం ఆ విధంగా కొనసాగి మరి ఇంత గొప్ప మ్యాండేట్ తో నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ అండ్ ఎమ్మెల్యేస్ నుంచి ఎంపీస్ అయితే ఎన్డీఏ కూటమి విజయ దుందమి మోగింది అంతేకాకుండా రానున్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏదైనా కానీ మళ్ళీ వచ్చేది మనమే అది కూడా ఈరోజు ఈరోజు మరి ఇంత గొప్ప ఈవెంట్ నేను ఎవరో పది మంది ఉంటారా ఇరవై ఉంటారా ముప్పై ఉంటారా అట్లా అనుకున్నా కానీ అంతకు మించి ఈరోజు మీలో ఉన్న ఉత్సాహం ఈ మీ యొక్క అటెండెన్స్ బట్టి మనకు ఉంది ఉత్సాహం అంటే కాదు వచ్చావా అటెండ్ అయ్యావా విన్నావా వెళ్ళావా అనేటట్లు ఉండాలి కనుక ప్రతి ఒక్క మండల అధ్యక్షులు అండ్ దిస్ కార్పొరేటర్స్ రియలీ దే హన్ ఎక్సలెంట్ జాబ్ ఇన్ దిస్ కాన్స్టిట్యున్సీ రియలీ ఐ అప్రిషియేట్ యు ఆల్ టు గివ్ మీ సచ్ ఏ వండర్ఫుల్ టైమ్ అండ్ దెన్ వామ్ వెల్కమ్ చేసి నన్ను మళ్ళీ ఇక్కడ ఇన్వైట్ చేసి మీలో ఒక సమిధ ఒక కార్యకర్తలాగా నన్ను కూడా గుర్తించి మరి రేపు రానున్న మహానాడు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్కి మీ అందరూ కూడా గట్టిగా హాజరై మీ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలని కూడా ఈ సభాబు మనం చేసుకుంటున్నాను మరి మీ అందరికీ మరొక్కసారి రేపు ఇరవై తొమ్మిదిన మీరు ఓన్ గానే రావాల్సి ఉంటుంది ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రాం కనుక అదే గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే మొన్న పిఎం మొబలైజేషన్కి బస్సెస్ మనమే ఇచ్చాం గవర్నమెంట్ నుంచి ఈసారి అలా కాకుండా మీరే మొబలైజేషన్ ఎలా చేయాలో చూసుకొని ప్రతి ఒక్క మండలి నుంచి కనీసం ఒక థౌజండ్ మెంబర్స్ కూడా తీసుకురామని చెప్తూ మరి ఈరోజు మనకి ఇంత బుక్కపోత పోత చాలా ఉన్నప్పుడు వైసీపీలో చాలామంది ఫ్యాన్ వేసుకోవాలంటే భయపడేవాళ్ళు ఎందుకు కరెంటు బిల్లులు పెరుగుతాయండి ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు తెలుసు ప్రతి దాంట్లో కూడా బస్ ఛార్జెస్ తొమ్మిది సార్లు కరెంటు బిల్లు ఏడు సార్లు ఇక సా నిత్యావసర సరుకులు పప్పులు నూట ఎనభై రూపాయలు పర్ కేజీ అయితే ఈ రోజు ఆ ఫ్యాన్ కూడా అవసరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న చల్లదనంతో ఫ్యాన్ కూడా లేకుండా కరెంటు బిల్లు అసలు పెరగకుండా మనం ఈ రోజు వచ్చాము ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఇదంతా కూడా మన తెలుగుదేశం పార్టీ మహత్యం కనుక మీరు ఈ రోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మాట్లాడటానికి ఈ రోజు మీరు కూడా పెద్ద పెట్టిన ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరు అమరావతి వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ కలుగుతాం సో ఈ రోజు నేనే మీ ఫ్యాక్షన్ మీ యొక్క తెలుగు సినిమా మీ వచ్చా మీ ఇంటికి వచ్చా మీ ఆఫీస్కి వచ్చా మరి మీరు కూడా మా దగ్గరకు వచ్చినప్పుడు తప్పనిసరిగా మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మరొకసారి ఈ అమరావతి పోలవరం ఇవన్నీ కూడా మరి సృష్టి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి మరి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మరి బీజేపీ యొక్క నేతలకి వీళ్ళందరూ కూడా మనం ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యులలాగా ఈ విధంగా కలిసిమెలిసి మనం పనిచేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప స్టేట్గా మనం చూపించాలని ఎందుకంటే అమరావతి ది బెస్ట్ క్యాపిటల్ కాబోతుంది కనుక మీ అందరు కూడా నడుం బిగించి రేపు అందరూ తప్పనిసరిగా అటెండెంట్ అవ్వాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ థ్యాంక్ యూ సో మచ్ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై పవన్ కళ్యాణ్ జై పురందరేశ్వరి